దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. పదవ తేదీ ఆగస్టు మాసము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుడు నీకు ప్రేమించి నీకిస్తున్న అద్భుతమైన వాగ్దానం, నీ హస్తము నీ విరోధుల మీద ఎత్తబడి ఉండునుగాక. నీ హస్తము నీ విరోధుల మీద ఎత్తబడి ఉండునుగాక. మీకా గ్రంథము ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనం పూర్తి వచనము, నీ హస్తము నీ విరోధుల మీద ఎత్తబడి ఉండునుగాక, నీ శత్రువులు అందరూ నశించుదురుగాక. ఇది వాక్యం. అయితే మనము న్యూ లివింగ్ ట్రాన్స్లేషన్ చూసినప్పుడు Micah chapter five verses nine, the people of Israel will stand up to their foes. ఇది ఇశ్రాయేలుకి ఇస్తున్న వాగ్దానము. ఆ యొక్క శత్రువుల పైన వారు నిలబడతారు. And all all their enemies will be wiped out. వారి శత్రువులు అందరూ కూడా నశించిపోతారు, మాయమైపోతారు, తుడిచివేయబడతారు, కూలద్రోయబడతారు. కాబట్టి ఇక్కడ మనము ఏ విధంగా నేర్చుకోవచ్చు అంటే, ఈ మీకా గ్రంథము ఆ యొక్క చెరలో ఉన్నప్పుడు, ఆ యొక్క ఇస్రాయేలీలు బబులోను చెరలో ఉన్నప్పుడు వారికి తిరిగి క్షేమము కలుగుట నిమిత్తము మరి ప్రవచింపబడుతున్న వాక్యాలుగా మనం చూడగలుగుతున్నాం. ఈ మీకా విషయము ఎప్పుడు రాయబడింది? యోతాము, ఆహాజు, హిజ్కియా అను యూదా రాజుల దినములలో షోమ్రోను గూర్చి, యెరూషలేమును గూర్చి దర్శన రీతిగా మోరస్తీయుడైన మీకాకు వచ్చిన వాక్కు. కాబట్టి ఏ రోజునైతే ప్రభునందు ప్రియులరా ఈ మీకా ప్రవచించిన ప్రవచనాలు రాబోతున్న ఉగ్రతకి వారు ఏ విధముగా చెరపట్టబడబోతున్నారో తెలియపరుస్తూ చెబుతున్నట్లు మనం చూడగలుగుతున్నాం. అయితే ఈ మీకా గ్రంథము ఐదో అధ్యాయము ఏ విధముగా ప్రారంభించబడింది మనం నేర్చుకునే ముందు అక్కడ ఏమని చెప్పబడుతుంది? సమూహములుగా కూడుదన, శత్రువులు మన పట్టణము ముట్టడి వేయుచున్నారు, ఇశ్రాయేలుల న్యాయాధిపతిని కర్రతో చెంప మీద కొట్టుచున్నారు అని చెబుతూ ఈ ఐదవ అధ్యాయంలో అతి ప్రాముఖ్యమైన వచనం ఉంది. రెండవ వచనం, బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబంలో నీవు స్వల్ప గ్రామమైన ఇశ్రాయేలీలను ఏలబోవాడు నీలో నుండి వచ్చు. కనుక ఈ ఐదవ అధ్యాయము మీ మీకా గ్రంథము బహు ప్రాముఖ్యమైనది. అయితే ఈరోజు మనము నేర్చుకోవాల్సింది విరోధుల పైన మన హస్తము ఏ విధముగా ఎత్తబడి ఉండాలి అంటే, నీ శత్రువులు అణిచివేయబడాలి అంటే మొట్టమొదట విరోధులు ఎవరు, శత్రువులు ఎవరు నువ్వు తెలుసుకోవాలి. అప్పుడే కదా ఇక్కడ వీరికి చెప్పబడుతున్న ఇంకా వాగ్దానము, ప్రసవమగు స్త్రీ పిల్లను కను వరకు ఆయన వారిని అప్పగించు. అంటే ఇక్కడ స్పష్టంగా యేసు క్రీస్తు ప్రభుల వారి జననము కొరకు కనుక ఇశ్రాయేలులో శేషించబడిన వారు తిరిగి వస్తారు అని ఇక్కడ చెప్పబడుతున్నట్లు మనము చూడగలుగుతున్నాం. ఈయన ఏమవుతాడు? సమాధానమునకు కారకుడు. కాబట్టి ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యము నీలో నాలో కార్యము చేయాలి అని అంటే మొట్టమొదట సమాధానము కలగాలి. కనుక ఈ లేఖన భాగాలు ఏడవ వచనం నుంచి ప్రారంభించబడినట్లు చూస్తున్నాం. యాకోబు సంతతిలో శేషించిన వారు యెహోవా కురిపించు మంచు వలె మనుష్య ప్రయత్నము లేకుండా, నరుల యోచన లేకుండా గడ్డి మీద పడు వర్షము వలె ఆయా జనముల మధ్య ఉంటారు అని చెబుతూ యాకోబు సంతతిలో శేషించిన వారు మళ్ళా చెప్తున్నాడు, అన్యజనుల మధ్య అనేక జనములలో అడవి మృగములలో సింహము వలెను ఎవడును విడిపింపకుండా లోపలికి చొచ్చి గొర్రె మందలను త్రొక్కి చీల్చు కొదమ సింహం వలె. అంటే దేవుని యందు నువ్వు ఎప్పుడైతే లక్ష్యము ఉంచుతావో దేవుడు నీకు తన బలాన్ని ఇస్తాడు, దేవుడు నీకు తన జ్ఞానాన్ని ఇస్తాడు, దేవుడు తన శక్తిని ఇస్తాడు, తన ఐశ్వర్యం ఇస్తాడు, తన మహిమను ఇస్తాడు అని మళ్ళా చదువుదామా? యాకోబు సంతతిలో శేషించిన వారు. అయితే ఎవరైతే దేవుడు వేసే పుటముకు, అంటే నీవు అగ్నిలో పడి వెళ్తావు అంటే నిన్ను అగ్ని గుండా నడిపిస్తాడు, కానీ నిన్ను పుటము వేస్తున్నాడు. నీవు జలములలో పడి వెళ్తావు, purification by water, purification by fire, purification by blood. దేవుడు నిన్ను ప్యూరిఫై చేస్తాడు. కనుక ఏమంటున్నాడు? యెహోవా కురిపించు మంచు వలె, ఆకాశము నుండి మంచు ఏ విధంగా వస్తుందో ఆ విధముగా నువ్వు మారుతావు. రెండవది, మనుష్యుల ప్రయత్నము లేకుండా, నరుల యోచన లేకుండా గడ్డి మీద పడు వర్షము వలె, అంటే మంచుతో వర్షముతో పోలుస్తున్నట్లు ఇవే భావాలు హోషేయ పద్నాలుగవ అధ్యాయంలో మనం చూడగలుగుతున్నాం. అలాగే ఎనిమిదవ వచనం, యాకోబు సంతతిలో శేషించిన వారు అన్యజనుల మధ్య అనేక జనములలో ఎలా ఉంటారు? అడవి మృగములలో. మూడు ఆ గుంపులు. ఒకటి అన్యజనులు, రెండు అడవి మృగములు, ఇంకా అనేక జనాంగాల్లో ఎలా ఉంటారు? సింహము వలె ఎవడు విడిపింపలేకుండా గొర్రె మందలను త్రొక్కి చీల్చు కొదమ సింహం వలె అంత బలాన్ని ఇస్తాను అని దేవుడు చెప్తున్నాడు. చెప్పుతూ నీ హస్తము అంటే దేవుడు నిన్ను గడ్డి వంటి యాకోబు, పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమగు యాకోబు, నిన్ను నేను పదును పెట్టు ఆయుధముగా, నూర్పిడి కొండలను నూర్పిడి చేయి యంత్రముగా నేను తయారు చేస్తానంటున్నాడు. కనుక నీ శత్రువులందరూ నశిస్తారు. కాబట్టి మొత్తము గుర్రములు లేకుండా నాశనం చేస్తాను, రథములను మాన్పివేస్తాను, పట్టణములను నాశనం, కోటలను పడగొడతాను, చిలంగి వాళ్ళు లేకుండా మేఘములను చూచి నవగ్రహ మంత్రము చెప్పబడుతుందన్నమాట. కాబట్టి ఆ విధముగా దేవుడు అత్యాగ్రహము చేసుకుని ప్రతీకారము చేస్తానండి. ఇది యుద్ధము యెహోవాదే. దావీదు యుద్ధం చేయలేదు, యుద్ధము యెహోవాదే చెప్పాడు. దేవుడు యుద్ధం చేశాడు. గిద్యోను యుద్ధం చేయలా, యుద్ధము యెహోవాదే. గిద్యోను పక్షమున దేవుడు యుద్ధము చేశాడు. ఆ యొక్క యెహోషాపాతు యుద్ధము చేయలేదు, యుద్ధము యెహోవాదే. యెహోషాపాతు పక్షమున దేవుడు యుద్ధము చేశాడు. ఈ రోజున నీ శత్రువులు ఒకే ఒక్క మాటలో చెప్పాలి అంటే కీర్తన నూట పది ఒకటి, ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చిన వాక్కు, నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా. అంటే దేవుడు ఎప్పుడూ నీ శత్రువులను నీ పాదముల కింద ఉంచుతాడు. కాబట్టి పాదముల క్రింద ఉండేవాడు శత్రువు. అయితే ఏ విధముగా ఈ కార్యం చేస్తాడు? ఇదే లేఖనము తిరిగి మలాకి గ్రంథము నాలుగవ అధ్యాయం మొదటి వచనం, the day by set by God, నియమింపబడిన దినము ఎలా ఉంటుందంట? గర్విష్ఠులు, దుర్మార్గులు ఎవ్వరూ కూడా ఉండకుండా వారిని కాల్చివేసే దినము. అయితే ఇటుపక్కన వాళ్ళు, ఇటుపక్కన మనం చూసినప్పుడు దేవుని నామమందు భయభక్తులు కలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించే ఆ యొక్క రెక్కలు ఆరోగ్యము కనుక మీరు క్రొవ్విన దూడల వలె. అయితే మళ్ళా చెప్తున్నాడు మూడవ వచనము, నియమింపబడిన దినము, the day set by God. దుర్మార్గులు మీ పాదము, సన్మార్గులు దుర్మార్గులు. ఎప్పుడైతే నీ మార్గము కీడుకి పాదాలు తరుగుతున్నాయో, ఆ పాపము నిన్ను పట్టుకుంటుంది, ఆ పాపము నిన్ను పడదోస్తుంది, ఆ పాపము నిన్ను నాశనం చేస్తుంది. కనుక దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. కత్తి పట్టుకున్న వాడు కత్తి చేతే చనిపోతాడు, పగ చేసిన వాడు పగతోనే చనిపోతాడు. కనుక మీరు వారిని అనగద్రొక్కుదురు. ఇక్కడ చెప్పబడిందే అక్కడ కూడా చెప్పబడింది. ఇంకా మనము కొంచెం లోతైన వాక్యాలు అంటే వాక్యాలు వాక్యాలు వాక్యాలని కాదు, దేవుని లేఖనాలు, దేవుని ధర్మశాస్త్రము. చాలాసార్లు దేవుని ధర్మశాస్త్రం కొట్టివేయబడింది అంటాడు. యేసు క్రీస్తు ప్రభుల వారు చెప్తున్నారు, నేను ధర్మశాస్త్రములైనను ప్రవక్తల ప్రవచనములనైనను కొట్టివేయుటకు రాలేదు, కానీ నెరవేర్చుటకే వచ్చి ఉన్నాను. ఇదిగో లేఖనము నెరవేరునట్లు ఆయన నేను దప్పికొనుచున్నాను. ఇదిగో లేఖనము అన్నీ సమాప్తమైనవని ఎరిగి సమాప్తమైనవని చెప్పి తల వంచెను. అంటే ప్రభువునందు ప్రియులరా, ఆయన రెండవ రాకడ ఉన్న ప్రకారము ఆయన గొర్రెపిల్ల వల్లే వచ్చి సెలవు పైన వేలాడి చనిపోయినప్పటికీ రాజుల రాజే రానై ఉన్నాడు కనుక, తీర్పు తీర్చబోతున్నాడు కనుక, మన జీవిత దినములు అల్పమైనను, నీవు నేను స్వల్పమైన వాళ్ళమైనను దేవుడు ఘనులుగా చేయాలని ఇష్టపడుతున్నాడు కనుక దేవుడు నీ పక్కన ఏం చెప్తున్నాడు? జెకర్యా గ్రంథం పదో అధ్యాయం ఐదో వచనం, వారు యుద్ధము చేయుచు వీధుల బురదలో శత్రువులను త్రొక్కు పరాక్రమశాలురు. అంటే దేవుడు వీరిని అంతగా బలమిస్తానంటున్నాడు. అయితే యెహోషువ, కాలేబు ఆ వేగులు చూడడానికి వెళ్ళినప్పుడు వారు ఆజానబాహులు, వారి పట్టణములు ఆకాశమునంటుచున్నవి, మేము మిడతల వలె ఉన్నాము అని చెప్తున్నారు. నిన్ను పంపిన వాడను నేనే అని దేవుడు చెప్తున్నాడు. ఈ లోకంలో బలము గల వాళ్ళు ఉంటారు, ఈ లోకంలో ఘనత వహించిన వాళ్ళు ఉంటారు, ఈ లోకంలో ఆస్తి అంతస్తులు ఉన్న వాళ్ళు ఉంటారు. కానీ దేవుడు నీ పక్షమున ఉన్నప్పుడు ఈ లోకంలో నీకు అన్నీ ఉన్నా దేవుడు లేకపోతే సున్నా. ఏ రోజునైతే దేవుడు నీ పక్షమున ఉన్నాడని నీవు గ్రహించగలుగుతావో, ఇక్కడ చెప్పబడింది, యెహోవా వారికి తోడుగా ఉండును కనుక వారు యుద్ధము చేయగా గుర్రముల ఎక్కువారు సిగ్గునందుదురు. కనుక యూదా వారిని బలశాలురుగా, యోసేపు సంతతి వారికి రక్షణ కలుగజేసి వారికి తిరిగి నివాస స్థలము నేను ఇస్తాను. ఎందుకు వారి ఎల్ల జాలి పడుతున్నాను, నేను వారి దేవుడను, వారి మనవిని ఆలకిస్తాను. కనుక వారిని విడిచిపెట్టానని కూడా వారు ఎంత మాత్రము జ్ఞాపకం చేసుకొనరు. వారు బహుగా సంతోషిస్తారు. నేను వారిని విమోచించి ఉన్నాను, తిరిగి వారిని విస్తరింప చేస్తాను, తిరిగి వారికి బిడ్డల్నిస్తాను అని చెప్పి ఇక్కడ దేవుడు చెప్తున్న వాగ్దానాలు. అయితే మనం ఎలా నేర్చుకోవచ్చు ఈ వాగ్దానాలు అంటే, దేవుడు ఏమి ఇష్టపడుతున్నాడు? కీర్తనాకారుడు రాస్తాడు కదా, కీర్తనాకారుడు తొంభై ఒకటి పదమూడు, నీవు సింహములను నాగుపాములను త్రొక్కుదు, కొదమ సింహములను భుజంగములను సైతము అనగదురు. ఇంకా చెప్తున్నాడు లూకా సువార్త పది పంతొమ్మిది, పాములను త్రేళ్లను తొక్కుటకు శత్రువు బలమంతటి మీద మీకు అధికారము ఇచ్చి ఉన్నాడు. ఏది ఏ హాని కూడా నీకు చేదు. ఇది పాముల కోసం చెప్పట్లేదు, ఎవరి కోసం చెప్తున్నాడు? కీర్తనాకారుడు రాస్తాడు ఎనిమిదవ కీర్తన, యెహోవా మా ప్రభువా, ఆకాశములో ఉన్నవాడా, నీవు ఎంత గొప్ప దేవుడవు. అయితే శత్రువులను పగ తీర్చుకుని వారిని మేము అణిచివేయాలంటే, మా విరోధులను మేము గెలవాలి అంటే నిన్ను స్తుతించాలి. ఏ రోజునైతే స్తుతి వీరుడ చేతనే కదా గొల్యాతు చంపబడ్డాడు. ఈ రోజున దేవుని యొక్క వాక్యం చెప్పబడుతుంది. అంత గొప్ప దావీదు ఎప్పుడైతే బత్షెబను చూసి ఆ యొక్క అమ్మోనీయుల చేత ఈ యొక్క ఊరియాని చంపించి వేశాడో, దేవుడు ఎంత ప్రేమ కలిగి చెప్తున్నాడో తెలుసా? ఎంత ప్రేమ అంటే, నేను నిన్ను రాజుగా అభిషేకించానే, సౌలు చేతిలో నుండి నిన్ను విడిపించి నీ యజమానుని నగరిని, యజమానుని స్త్రీలను, ఇశ్రాయేలు వారిని, యూదా వారిని నీకు అప్పగించాను. ఇది కాదంటే ఇంకా నన్ను అడిగితే నన్ను అడుగు, నేను నీకు ఇస్తాను. కానీ ఏం చేసావు? హిత్తీయుడైన భార్యను నీవు తీసుకున్నావే, అమ్మోనీయుల చేత చంపించవే, నీవు నన్ను లక్ష్యము చేయలేదు కనుక. చూసారా, నీ ఇంటి వారికి సదాకాలము యుద్ధము జరుగును. అయితే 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 నీ ఇంటి వారి మూలముననే నీకు అపాయము పుట్టిస్తాను కనుక. అప్పుడు ఇక్కడ ఎంత భయంకరమైన తీర్పు తీర్చబడుతున్నప్పుడు దావీదు చెప్తాడు, నేను పాపము చేసి తిని అని దావీదు నాతానుతో అనగా, అయితే నీవు చావకుండునట్లు యెహోవా నీ పాపమును పరిహరించు. కానీ దీనివల్ల ఏమైంది తెలుసా? చూసారా ఈ వాక్యం, ఇది నీతో చెప్తున్నాడు. ఈ కార్యము వలన యెహోవాను దూషించుటకు ఆయన శత్రువులకు నీవు గొప్ప హేతువు కలుగజేసి.
అంటే దేవుని శత్రువులే నీ శత్రువు. నీకు శత్రుత్వం ఉండకూడదు. మీ శత్రువులను ప్రేమించుడే, మీ మీద పగ తీర్చుకునే వారి కొరకు నాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. నీ మీద పగతో ఉన్న వారికి కడుపు నిండా భోజనం పెట్టుడి. పగ తీర్చుట నా వంతు అని దేవుడు చెప్తున్నాడుగా. కనుక ఈరోజు మనం ఎలా నేర్చుకోవచ్చు? ఈ శత్రువులు ఎవరు, ఎవరి చేత ప్రేరేపించబడతారు? ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదకొండవ వచనం, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. మనము పోరాడునది శరీరులతో కాదు, ప్రధానులతో, అధికారులతో, ప్రస్తుత అంధకార సంబంధమగు లోకనాథులతో, ఆకాశ మండలమందున్న దురాత్మ సమూహములతో పోరాడుచున్నాం. అందువలన ఆయన ఇచ్చు సర్వాంగ కవచము అంటే నీలో ఏమి ఉండాలి? సత్యము అనే బెల్ట్ నడుముకు, అదే విధముగా నీతి అనే వస్త్రాలు, సమాధానము అనే జూడు తొడుగుకొని విశ్వాసము ద్వారా మీరు శక్తిమంతులగి రక్షణ అనే హెల్మెట్ నీ యొక్క తలపైన పెట్టుకొని ఆత్మ ఖడ్గము ద్వారా. కనుక ప్రభునందు ప్రియులరా, ఈరోజు నీకు నాకు దేవుడిస్తున్న వాగ్దానము మీకా గ్రంథము ఏడో అధ్యాయం ఏడవ వచనం. దేవుని ఎదుట ఎలా సాగిలపడిపోవాలో నేను యెహోవా కొరకు ఎదురు చూస్తాను, రక్షణకర్తయగు నా దేవుని కొరకు కనిపెట్టుకుంటాను. ఒకటి ఎదురు చూడాలా, ఆ ఎదురు చూసే సమయమే కనిపెట్టే సమయము. నీ ప్రార్థన ఆలకించు వరకు. ఏ రోజునైతే నీ ప్రార్థన ఆలకిస్తాడని నువ్వు తిరుగుతావో, నువ్వు ధైర్యంతో చెప్తావు, శత్రువా నా మీద అతిశయించుము. అతిశయించువాడు దేవుని యందు అతిశయించుమను. ఏమని చెప్పాలి తెలుసా? నేను క్రింద పడినా తిరిగి లేస్తాను, అంధకారమందు కూర్చున్న యెహోవా నాకు వెలుగుగా ఉంటాడు. దేవుని దృష్టికి నేను పాపము చేసి తిని కనుక ఆయన నా పక్షంలో వ్యాజ్యం. దేవుడు మన పక్షాన వ్యాజ్యమాడతాడు. అది నువ్వు పాపం చేసినా నీతిగా ఉన్నా కూడా, ఎందుకంటే యుద్ధము యెహోవాదే. కాబట్టి న్యాయము తీర్చు వరకు ఆయన రెక్కల చాటున, ఆయన బలమైన హస్తం కింద ఏ రోజైతే దీన మనస్కుడవై ఉంటావో నిన్ను వెలుగులోనికి రప్పిస్తాడు. ఆయన నీతిని నువ్వు చూస్తావు, నీతో పాటు నీ శత్రువు చూస్తాడు.
యెహోవా ఎక్కడని అనినది అవమానము పొందుతాడు. అది నీ కళ్ళకు చూస్తావు. అయితే శత్రువు బురదలో తొక్కబడుతుంది. కనుక ఇందాక చెప్పానే, నీ దుమ్ముని ధూళిని నాకే వాళ్ళ వలె ఉంటారు. ఆ విధముగా కావాలి అంటే యుద్ధము నీది కాదు, దేవునిది. నువ్వు నోటితో జయించకూడదు, బలముతో జయించకూడదు, శక్తి చేత బలము చేత కాక ఇది నా ఆత్మ ద్వారా జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చున్నాడు. ఏ రోజునైతే నీవు దేవుణ్ణి దేవునిగా కనపరుస్తావో, దేవుణ్ణి దేవునిగా మహింపరుస్తావో, దేవుని కోసం నీ హృదయాన్ని సిద్ధపరుస్తావో, ఆయన నీ పక్షాన ఉంటాడు. భూమి ఆయనది, ఆకాశము ఆయనది, దాని నివాసులు ఆయన వారు. ఆయనకి మరుగైన రహస్య స్థలము ఏదీ లేదు. ఏ రోజునైతే దేవుని యందే నువ్వు లక్ష్యం ఉంచుతావో, ఆయన కృప కొరకే కనిపెట్టుకుని ఉంటావు, ఆయన కొరకు ఎదురు చూస్తావు, ఆయన నిమిత్తము ఎదురు చూచేవారు ధన్యులు. యుద్ధము యెహోవాదే, నీకు విరోధులు అంటూ ఎవరు లేరు. ఎప్పుడైతే దేవుడు నీ పక్షమున వస్తాడో నీకు శత్రువు అయిన వాడిని కూడా దేవుడు మిత్రుగా చేస్తాడు. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లనీయడు. ఆయన పేరు సైన్యములకు అధిపతి యెహోవా, నీ విమోచకుడు సజీవుడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యమును నిండారులుగా దీవిస్తూ అనేక మందికి ఆశీర్వాదముగా ఈ వాక్యము ద్వారా ధైర్యము తెచ్చుకుని తమ యొక్క ప్రవర్తన సరిదిద్దుకుని నీ యందు భయభక్తులు కలిగి ఎదురు చూసినట్లు యేసు శ్రేష్టమైన నామమున దీవించి ఆశీర్వదిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.